ప్రతి స్త్రీకి తన మాంగళ్యం ఇంకా తన పిల్లలు అంటే సంతానం ఇద్దరు ఇంపార్టెంటే కదండి. ఒకవైపు భర్త, మరోవైపు పిల్లలు, వీళ్ళిద్దరూ సుఖ సంతోషాలతో ఉంటే ఆ స్త్రీ కూడా ఖచ్చితంగా సుఖ సంతోషాలతో లైఫ్ లాంగ్ ఉంటూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరికీ ఆ సుఖ సంతోషాలు ప్రొవైడ్ చేసే గౌరీమాత అనుగ్రహం మనకి కావాలి అంటే ఖచ్చితంగా ఈ మంత్రం చదువుకోవాలి. అదేంటి అంటే సర్వమంగళ మాంగళ్య మంత్రం. ఈ మంత్రాన్ని కనుక మనం రోజు నూట ఎనిమిది సార్లు పొద్దున సాయంత్రం పఠించటం వల్ల అమ్మవారి దీవెనలు మన భర్తకి అలాగే మన పిల్లలకి సంపూర్ణంగా కలుగుతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ఈ మంత్రాన్ని ఎట్లా చదవాలి, పొరపాటున తప్పులు చదివేస్తామేమో అనే భయం అందరిలో ఉంటుందండి. దీనికోసమే హరిఓం సంస్థ వాళ్ళు సామూహిక Namasmarana పారాయణ్ణి నిర్వహిస్తున్నారు. జూలై ఇరవై తొమ్మిదో తారీఖు శ్రావణ మంగళవారం రోజున సర్వమంగళ మాంగళ్య అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు సామూహికంగా నిర్వహిస్తున్నారు. మరి మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఒక మెసేజ్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి విజిట్ చేయండి. జై శ్రీ మాత్రే నమః.